Hi friends, welcome back to my channel. This is D T S Siddhu. Good morning from Haldwani. Haldwani అనుకుంటా సిటీ పేరు. పేరు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ రెండు రోజుల నుంచి ఈ రూమ్లోనే ఉంటున్నాం మేము. ఈరోజు అయితే చెక్అవుట్ చేస్తున్నాం. బ్రో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఈరోజు అయితే నేపాల్కి అయితే బయలుదేరుతున్నాం. కరెక్ట్గా ఇక్కడ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంది. గోప్రో ఎందుకో హ్యాండ్ ఇస్తున్నట్టు నాకేమో అనిపిస్తుంది. ఆడియో రికార్డ్ అవుతుందో లేదో కూడా నాకు తెలియట్లా. మొత్తం కింద రెండు ఫ్లోర్లు దిగి బైక్కి లగేజ్ సెటప్ చేసి ఇంకైతే బయలుదేరుతాం. అదే ప్లాన్.
లైట్ లైట్ మొత్తానికి బండ్లకైతే అంతా ప్యాకప్ చేసుకున్నాం. రెండు కిలోమీటర్ల నుంచి చిచి రెండు ఫ్లోర్ల నుంచి కిందకి దిగి మొత్తం చూడండి సెటప్ అయితే అయిపోయింది. నేను యాంగిల్ గూగుల్ ఇది యాంగిల్ అని ఇబ్బంది పెడుతుందని చెప్పి సూపర్ వ్యూ అనే ఆప్షన్ ఉంది ఇందులో, అది పెట్టేసా. ఇంక ఇబ్బంది పెడితే పెట్టింది ఏదైతే అయిందని చెప్పి ఆడియో కూడా రికార్డ్ అవుతుందో లేదో నాకైతే తెలియదు.
போக்கராவுக்கு பார்த்தீங்கன்னா ஓவராலாக அறுநூற்றி எண்பத்தொம்பது கிலோமீட்டர் இருக்குது.
ఇప్పుడైతే బయలుదేరుతున్నాం చూడండి.
பட் அறுநூற்றி எண்பத்தொம்பது கிலோமீட்டருக்கு பார்த்தீங்கன்னா பதினாறு மணி நேரம் போக்கரா.
పోఖ్రా బ్రో చూడండి, నేపాల్ మెయిన్ సిటీ.
போக்கரா பார்த்தீங்கன்னா இவ்வளோ மணி நேரம் காமிக்குது அப்படின்னா ரோடு ரொம்ப ஒஸ்ட்டாக இருக்குன்னு அர்த்தம்.
మేము ఫస్ట్ వెళ్ళి మెయిన్ సిటీ పోఖ్రాకి అయితే పెట్టాము. ఆరు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్లు పదహారు గంటల జర్నీ చూపిస్తుంది, రెండు నిమిషాలు తక్కువ.
பார்ப்போம் எவ்வளோ எப்படின்னு தானே.
అమ్మో దారుణంగా ఉంటుంది రోడ్డు. ఓకే బయలుదేరుతున్నాం. నేను లాగు చాలా తక్కువ తీస్తా, ఎందుకంటే ప్రీవియస్గా నా లాగ్స్ అన్నీ గంటలు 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 దాటేస్తున్నాయి. అందుకే చాలా మెయిన్ పాయింట్స్ వస్తేనే లాగ్ తీస్తా. స్టోరేజ్ కూడా చాలా తక్కువ ఉంది నాకు, ఇక్కడ రెండు రోజులు సరిపోలా. ఎప్పుడు ఖాళీ దొరికితే ఇంక అప్పుడు ఎడిటింగ్ స్టార్ట్ చేస్తూ ఉండాలి. అప్లోడింగ్ లేట్ అయిపోతూ ఉంది. అప్లోడింగ్ తక్కువలో తక్కువ ఒక్క వీడియో నాకు సిక్స్టీ జీబీ అండర్లోనే ఉంటున్నాయి. అన్నీ అన్నీ thirty G B above sixty G B అండర్లో ఉంటున్నాయి. డబ్బులు డ్రా చేసుకోపోదామని చెప్పి ఎస్బీఐ ఏటీఎం కార్డుకి అయితే వచ్చా. ఒక పదివేలు అట్లా డ్రా చేసుకొని నేపాల్ కరెన్సీకి ఎక్స్చేంజ్ చేయాలి. ఓకే మొత్తానికి డబ్బులు అయితే డ్రా చేసాం. పదిహేను వేలు డ్రా చేసా, అయిపోయింది. ఇంకా బ్యా అకౌంట్లో ఓన్లీ పదిహేడు వందలు మాత్రమే ఉంది. నేపాల్ నుంచి వచ్చాక చూసుకోవాలి డబ్బుల సంగతి. అప్పుడు దాకా ఇంకా డబ్బులు లేవు, డబ్బులు ఓన్లీ నేపాల్ దాకా. నేపాల్ తర్వాత నేపాల్కి ఎంట్రీ అయ్యే ముందు రిచ్గా ఎంట్రీ అవుతున్నా, నేపాల్ నుంచి బయటకు వచ్చేది పూర్ దాని పూర్కే వస్తా. ఎట్టుండయో నేపాల్కి వెళ్ళాక ఏం ఉండవు చూడండి. నేపాల్కి వెళ్ళక ముందు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఒక సెవెంటీ కిలోమీటర్స్ అంత దూరం ఉంటుంది. రోడ్డు సడన్గా మారిపోయింది. రైట్ లెఫ్ట్ ఫుల్ చెట్లు, ఏం చెట్లు తెలియదు కానీ భలే ఉన్నాయి అసలు. ఆ రోడ్డుని కవర్ చేసి చూడండి ఎలా ఉన్నాయి అసలు, క్రేజీ ఉంది అసలు ఇదంతా.
పెట్రోల్ రే పెట్రోల్ రేట్ వచ్చి ఎయిటీ నైన్ పాయింట్ సంథింగ్ ఎంత ఉంది. ఇదే మన లాస్ట్ పెట్రోల్ అనమాట ఇండియాలో. నెక్స్ట్ నేపాల్కి వెళ్తున్నాం కాబట్టి నాకైతే ఫైవ్ హండ్రెడ్ అయితే పట్టించి ఫైవ్ లీటర్స్ అయితే వచ్చింది. ఇక్కడ రేట్ ఎంత తెలీదు. నుంచి ఇదే రోడ్లో పోతున్నాము. ఎన్ని కిలోమీటర్లు ఉందో నాకైతే తెలియదు, ఎందుకంటే మ్యాప్ నేను పెట్టుకోలే. కాకపోతే సూపర్ అంటే సూపర్ ఉంది అసలు ఆ రోడ్డు, పిచ్చెక్కిచ్చేస్తుంది అసలు. సూపర్ అంటే సూపర్ రోడ్డు. ఏయ్ మా వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ రైడ్ని. రైస్ అయితే తిన్నాము, ప్రతి ఒక్కరికి అరవై రూపాయలు అయితే ఉంది. ఇక్కడ తిన్నాం, బాగుంది. నేపాల్ కరెక్ట్గా ఇక్కడ నుంచి ముప్పై కిలోమీటర్లు అయితే ఉంది. నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నా, థర్టీ కిలోమీటర్సే కాబట్టి నేపాల్కి. ఓకే బయలుదేరదాం బయలుదేరదాం. అసలు నాకు నెంబర్ ప్లేట్లు నేపాలీ కనిపించాయి. నేనైతే ఇన్నర్ ఫీలింగ్ ఎట్టుందంటే అబ్బా వేరే దేశం నెంబర్ ప్లేట్లు కనిపించాయని. ఓకే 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 ఇంకా మాట్లాడద్దు, డైరెక్ట్ నేపాల్ బార్డరే. ఇక్కడంతా రైస్ అయితే పండిస్తున్నారు, హిందీలో చావల్ రైస్ అయితే పండిస్తున్నారు. ఇక్కడంతా రైసే, పొలాల మధ్యలో హైవే. క్రేజీ క్రేజీ ఉంది అసలు ఎంట్రీ టు టోల్ ప్లాజా. And ఇదే మనకి లాస్ట్ టోల్ ప్లాజా మరో ఒక ఏడు రోజుల వరకు. Bye bye India, welcome to Nepal. మరో కొద్ది నిమిషాలలోనే హాఫ్ అన్ అవర్ అయితే చూపిస్తుంది. ట్వంటీ నైన్ కిలోమీటర్స్ అండర్లోనే ఉంది నేపాల్ బార్డర్. నేను చాలా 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 ఎక్సైటింగ్గా ఉన్నా, ఎందుకంటే మొదటిసారి ఇంటర్నేషనల్ రైడ్, అది కూడా మన సొంత బండితో వేరే దేశానికైతే పోతున్నాం. బొబ్బొబ్బొబ్బొబ్బొబ్బా అంటుంటేనే ఏదో లెవెల్లో ఉంది అసలు ఫీలింగ్. అబ్బాబ్బా సూపర్ బండి. కల్లో కూడా అనుకోవాలా నేను అసలు ఈ రైడ్లో నేను నేపాల్కి పోతానని. అసలు నేపాలే లేదు ఈ రైడ్లో నాకైతే, అలాంటిది నేపాల్కి వెళ్ళిపోతున్నా మరో కొద్ది నిమిషాలు. అసలు సూపర్ ఈ విలేజ్, లాస్ట్ విలేజ్ నేపాల్కి దగ్గరలో. కంటికి కనిపించేంత దూరం పొలాలే అబ్బా, క్రేజీ. ఇటు సైడు ఇటు సైడు మధ్య మధ్యలో ఇల్లులు ఉన్నాయి, కానీ కాకపోతే ఇల్లుల్ని దాటిన తర్వాత కూడా పొలాలే ఉన్నాయి. ఇల్లులు ఇల్లులు వరకే ఉన్నాయి, కం కాకపోతే కంటికి కనిపించేంత దూరం రైసే పండిస్తున్నారు ఇల్లు ఇటు సైడు. చాలా బాగుంది చూడండి. కావాలంటే ఎగ్జాంపుల్కి ఎంత దూరం, నాకైతే చాలా దూరం ఉంది. దగ్గర దగ్గర ఐదు ఐదు పది కిలోమీటర్ల దూరం దాకా రైసే పండిస్తున్నారు. రైల్వే క్రాసింగ్ అయితే దాటేసా. చూడండి నేపాల్ నెంబర్ ప్లేటు. బాగా దగ్గరికి వచ్చేసాము నేపాల్కి. ఏదో డిఫరెంట్గా ఉంది కల్చర్ ఇక్కడ అంతా, మొత్తం డిఫరెంట్ అయిపోతుంది. ఇండియన్ బార్డర్ అన్నమాట ఇది, బార్డర్ గేట్ ఇది. మొత్తానికి ఆడుకో అయితే వచ్చాం మొత్తానికి మేము.
ఏదో లాస్ట్ చెక్ పోస్ట్ కాడికైతే వచ్చాం. అడగాలి ఇక్కడ, అసలు పర్మిట్ ఎక్కడ తీసుకోవాలో కూడా తెలియదు మాకు. ఒక్క నిమిషం అడిగేసి వస్తా. రికార్డ్ అవుతుందా? ఏంది ఇది రికార్డ్ అవ్వట్లేదు, సౌండ్ వస్తూ ఉంది. దాన్ని చూడండి, ఇది మన ఇండియన్ లాస్ట్ అనమాట. ఈ బ్రిడ్జి దాటితే నేపాల్. పర్మిట్ అనేది నేపాల్ పర్మిట్లోనే, నేపాల్లోనే పర్మిట్ తీసుకోవాలంట మేము. ఓకే బయలుదేరుతున్నాం. ఈ గేట్లు తీసుకొని బయలుదేరడమే. ఈ బ్రిడ్జి దాటితే నేపాలే. అయ్యో మొత్తానికి నేపాల్ ఎంట్రీ అవుతున్నాం. ఈ ఈ డ్యామ్ కానీ దాటానంటే నేపాల్లోకి ఎంట్రీ అయినట్టే. క్రేజీ. చూడండి, నాకైతే అన్ని నెంబర్ ప్లేట్లు నేపాల్ నెంబర్ ప్లేట్లే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎక్కడో పర్మిట్ తీసుకోవాలి మనమా, ఏది నేపాల్ పర్మిట్ కూడా అర్థం కావట్లేదా. అయ్యో ఇదేం రోడ్డు స్వామి, డ్యామ్ ఇది. వావ్, డ్యామ్ మీదుగా పోతున్నా నేను. వావ్, ఇది మధ్యలో రైల్వే, ఇది వన్ మీటర్ రైల్వే ఉన్నట్టుంది. ఇది వన్ మీటర్ హాఫ్ మీటర్ అయిపోతుంది అయిపోతుంది. నేపాల్లోకి ఎంటర్ అయిపోతున్నాం మరో కొద్ది నిమిషాలలో. జనాలు ఉన్నారు.
कस्टमर क्या चार्ज कस्टम में
కస్టమ్సే బో బోలా పర్మిట్ నేపాల్ సే దేతా,
बॉर्डर का
ఇన్ నేపాల్ సే దేతా.
केबल जाने के लिए केबल जाने के लिए
కన్యాకుమారి నుంచి వచ్చారు, నేను నెల్లూరు నుంచి, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ?
అచ్చా టీయేనా తమిళనాడు.
ஆ Bike Tamil Nadu, Andhra Pradesh.
అచ్చా
Nice
మీరు ఎక్కడ నుండి అన్న వచ్చారు మీరు?
నెల్లూరు నెల్లూరు నుంచి అన్న.
నెల్లూరు నుండి వచ్చారా? టూరా?
All India plus Nepal Bhutan అనుకున్నాం, కాకపోతే ఓన్లీ నేపాలే, భూటాన్ ఇవన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి.
మొత్తం ఇండియా మొత్తం?
ఇండియా మొత్తం ఆల్రెడీ పద్దెనిమిది స్టేట్లు అట్టు అయిపోయినాయి.
అబ్బా, పద్దెనిమిది స్టేట్లు తిరిగేశారు.
ఏంటి మీరు అసలు?
యూట్యూబ్ ప్లస్ తిరుగుదాం అని అంతే, ఆల్ ఇండియా బైక్ మీద, సొంత bike అది.
Hi bro, welcome welcome.
Permit ఎక్కడ తీసుకోవాలనా?
పర్మిటా?
ఫైనల్గా నేపాల్లోకి అయితే ఎంట్రీ అయిపోయాం. క్రేజీ అసలు. మన ఇండియన్ బార్డర్ చెక్ పోస్ట్ అయితే వెనకుంది. ఆడైతే మమ్మల్ని కెమెరా ఆఫ్ చేయించేసారు, రికార్డ్ చేయలేదు, ఏం లేదు. నా ఆధార్ కార్డు అవన్నీ చెక్ చేశారు, నా బండి నెంబర్లు అవన్నీ రాసుకున్నారు. ఓకే, ఇంకైతే బయలుదేరుతున్నాం. హెల్మెట్ హెల్మెట్ కూడా తీపిచ్చేశారు, హెల్మెట్ కూడా తీపిచ్చేశారు నా చేత. అంటే కెమెరాలో పడాలంట ఫేసులు. సిగ్నల్ రా సిగ్నల్ వస్తుంది కానీ నెట్వర్క్ పనిచేయట్లేదు ఇక్కడ బార్డర్ కాడ. మన ఇండియన్ బార్డర్ కాడ మనకైతే ఏం నాకైతే ఏం ఇబ్బంది పెట్టలేదు మనకి. ఇంకా నేపాల్లోకి ఎంట్రీ అవుతుంది. నెక్స్ట్ నేపాల్ బార్డర్ చెక్కింగే. నేపాల్ బార్డర్ చెక్కింగ్ తర్వాత పర్మిట్ తీసుకొని ఇంకా పోఖ్రాకైతే రై రై మని వెళ్ళిపోదాం. అబ్బో ఫైనల్గా ఎదురుగా చూడండి నేపాల్ ఫ్లాగ్ అయితే ఉంది. నే బ్రో నేపాల్ ఫ్లాగ్, మన ఇండియన్ ఫ్లాగ్ నేపాల్ ఫ్లాగ్. ఇది మన ఇండియన్ గేటు. మన ఇండియన్ గేట్ అయితే దాటేస్తున్నా. ఎందుకంటే ఎదురుగా నేపాల్ ఫ్లాగ్. ఇదే నేపాల్లోకి అయితే ఎంట్రీ అయిపోయినాం. నేపాల్ కస్టమ్స్ అనుకుంటా, వెళ్ళి పర్మిట్ అయితే తీసుకోవాలి ఇక్కడ. నువ్వు నేపాల్ ఫ్లాగ్ చూడండి, రెండు ఫ్లాగులు ఉంటాయి వాళ్ళకి. అంటే రెండు లాగా ఉంటుంది ఫ్లాగ్, చీలు ఉంటుంది, కూసుగా ఉంటుంది వాళ్ళకి ఫ్లాగ్. ఈ బ్రిడ్జి దాటితే నేపాల్ సోల్జర్స్ ఉంటారంట. Sir permit. Okay entry అయిపోయాం. ఓకే షట్ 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 ఏంది నేపాల్ రోడ్డు ఎట్టుంది? ఇక్కడ ఎక్కడ పర్మిట్ ఉంటుంది మనకి. నేపాల్ వాళ్ళు మనల్ని చెక్ చేస్తారు, మొత్తం బ్యాగ్ గీగ్ అన్నీ ఇప్పి చెక్ చేస్తారంట. అక్కడ ఆర్మీ వాళ్ళలో ఒక తెలుగు అతను ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్ అతను. ఆయన నాకు చెప్పాడు మొత్తం. ఇక్కడ ఆడుంది పర్మిట్. ఓ my God, నాకు తెలిసి వాళ్ళు నేపాల్ సోల్జర్స్ చూడంగానే కెమెరా ఆపేయమంటారు, అందుకే అవన్నీ ముందుగా చెప్తున్నా.
వచ్చింది. ఏదైనా ఇదేనా? అదిగోండి నేపాల్ సోల్జర్స్ ఆపేస్తాం, అక్కడ ఆపుతున్నారు. ఏంది నేపాల్ లావులు అడ్డం వస్తూ ఉన్నాయి నాకు ఊరకనే. Sir permit sir.
सामने वो है pink colour की building.
Okay okay thank you sir. Pink colour building. ఏం చెకింగ్ కూడా చేయలేదు ఇలా నేపాల్ సోల్జర్స్ మనల్ని. నెంబర్ ప్లేట్లు అంతా ఏందో విచిత్రంగా ఉన్నాయి ఇక్కడ వీళ్ళవి. మన నెంబర్ ప్లేట్లు చూసి వీళ్ళు విచిత్రపడతా ఉన్నారు, మనం వీళ్ళకి ఫారినర్ ఇప్పుడు. అది ఎటు పోలేదు, ఎంత డౌన్ ఉంది. అయిపోయింది permit entry. Okay Nepal custom office ఇదిగోండి, నేపాల్ కస్టమ్ ఆఫీస్కి అయితే వచ్చాం. ఓకే ఇంకా పర్మిట్ ఇన్ని తీసుకొని కెమెరా ఆన్ చేస్తా.
పర్మిట్ని కూడా సాధించా. ఒక నిమిషం హెల్మెట్ పెట్టుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ కెమెరా బయటికి తీయలేను.
ఫోన్లో స్టోరేజ్ లేదు, ఫోన్లో రికార్డ్ చేద్దామంటే. చూడండి ఫైనల్గా నా నేపాల్ పర్మిట్ ఏడు రోజులకైతే తీసుకున్నా. నా ఇక్కడ ఏం లేదు, నా bike licence sorry bike R C, నా లైసెన్సు జెరాక్స్ ఇచ్చాను. ఈ ఈ పేపర్ ఇచ్చాడు, ఇది వెళ్ళి నేను బిల్లు కట్టాను ఆడ. పద్నాలుగు వందల రూపాయలు నేపాల్ కరెన్సీ మాత్రమే కట్టా. అండ్ ఇంకోటి ఏంటంటే నేను నేపాల్ కరెన్సీ కూడా రెండు వేల రూపాయలు ఇక్కడ ఎక్స్చేంజ్ చేశాను. చూడండి నేపాల్ కరెన్సీ, ఇది వచ్చి వెయ్యి రూపాయలు నేపాల్ కరెన్సీ. ఫస్ట్ టైం వేరే దేశపు కరెన్సీ అయితే నేను ఎక్స్చేంజ్ చేశాను. ఇప్పుడు నేను వేరే దేశంలోనే. ఇది వచ్చి ఐదు వందలు, ఇది వచ్చి వంద రూపాయలు, ఇది వచ్చి వెయ్యి రూపాయలు. చూడండి ఎట్టుండే, వంద రూపాయలు దాని మీద ఏమో మంచుకొండ ఉంది, వంద రూపాయలు దాని మీద వచ్చి వెయ్యి రూపాయలు దాని మీద మంచుకొండ ఉంది, వంద రూపాయలు దాని మీద రైనోసెరస్ బొమ్మ ఉంది. ఇంకా ఐదు వందలు దాని మీద వచ్చి టైగర్, నేపాల్ రైటల్ టైగర్ అంట, నేపాల్ రైటల్ టైగర్. ఎందో ఏ ఓహో ఓహో ముందు ఒక బొమ్మ వెనక ఒక బొమ్మ. వెయ్యి రూపాయలు దాని వెనకొచ్చి ఏనుగు బొమ్మ ఉంది. వంద రూపాయలు దాని వెనకొచ్చి రైనోసిరోస్ ఖడ్గ మృగం. ఐదు వందల దాని మీద వచ్చి టైగర్ సింబల్. అంతే. ఇవే ఉన్నాయి నాకు నేపాల్ కరెన్సీ. ఇంకా ఎక్స్చేంజ్ అయితే చేయాలి. నేనైతే బ్యాంకులో ఎక్స్చేంజ్ చేద్దామని అయితే అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఆధార్ ఆధార్ కార్డ్ ఒరిజినల్ అయితే మనోళ్ళు చెక్ చేశారు, మన ఇండియన్ సోల్జర్స్ అయితే చెక్ చేశారు. నేపాల్ వాళ్ళు నన్ను ఏం చెక్ చేయలేదు, డైరెక్ట్ కస్టమ్స్కి పంపించారు. కస్టమ్ పంపించి bike R C and bike bike R C and driving licence xerox వీళ్ళకి ఇస్తే బైక్ ఆర్సీ ఒరిజినల్ చెక్ చేసి అండ్ వీళ్ళు ఇలాంటి పేపర్ ఇచ్చారు. దీన్ని పద్నాలుగు వందలు ఇక్కడ నేపాల్ కరెన్సీ పేమెంట్ చేసేస్తే ఈ రెండు ఇచ్చారనమాట, పేమెంట్ చేసినట్టు. ఇది వచ్చి మన driving licence and bike paper అనమాట. ఈ ఏడు రోజులు నేపాల్ దేశంలో నేను తిరగాలంటే ఇదే నా డ్రైవింగ్ లైసెన్సు, ఇదే నా ఆర్సీ అనమాట. దీన్ని నేను చాలా భద్రంగా పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ ఇప్పుడైతే దీన్ని మడత పెట్టుకొని బయట పెట్టుకుంటా, ఎందుకంటే అట్టా ఆపుతూ ఉంటారు మధ్య మధ్యలో మనల్ని, పైన పెట్టుకుంటా. ఇంకా బయలుదేరుతున్నాం పోఖ్రాకి. పోఖ్రాకి ఎన్ని కిలోమీటర్లు ఉందంటే ఇంకా నుంచి మ్యాప్ నేనే మెయింటైన్ చేయాలి. పోఖ్రాకి చూడండి ఎన్ని కిలోమీటర్లు ఉందో, ఆరు వందలు ఉంది, నాలుగు కిలోమీటర్లు తక్కువ, పద్నాలుగు గంటల జర్నీ. మధ్యలో ఏడో టెంట్ వేసుకోవడమే, అదే ప్లాను. ఇంకోటి ఏంటంటే తినాలి, ఇంకోటి ఏంటంటే కరెన్సీ ఎక్స్చేంజ్ చేయాలి. బ్యాంకులో కరెన్సీ ఎక్స్చేంజ్ చేయమని అయితే నన్ను అయితే రికమెండ్ చేస్తున్నారు ఇక్కడ. బ్యాంకులో అయితే మీకు మంచి కరెన్సీ అనేది వస్తుంది, ఇక్కడ బయటకు ఇస్తే మీరు లాస్ అనేది అవుతారు, కొంత అమౌంట్ అనేది వీళ్ళు చెప్తున్నారు. అండ్ ఇంకేం చెప్పాలి మీకు ఇన్ఫర్మేషను, బండి సొంత బండి తెచ్చుకున్నాక ఇంకేం చెకప్ గికప్ ఏం లేదు, చెకప్ గికప్ ఏం చేయలేదు నన్ను. ఆ ఒరిజినల్ బైక్ ఆర్సీ మాత్రం అడిగాడు, అది చెక్ చేశాడు, తర్వాత ఇచ్చేసాడు. ఇంకా ఇంకా బయలుదేరడం అదే ప్లాన్. ఫైనల్గా ఒక సక్సెస్. మొదటిసారి నేను ఇప్పుడు వేరే దేశంలో ఉన్నా. అందరు ఇక్కడ నన్ను ఒకటి అడుగుతున్నారు, వేర్ are you from అంటే ఇండియా అంటున్నా గర్వంగా. అసలు చెప్తుంటేనే వేరే లెవెల్లో ఉంది. Bro, here so many people asking where are you from, I'm saying India. Proud, very proud feeling bro. In no South India bro, only India.
South India.
<laughs> అసలు
Here some people are, uh, most of the people are speaking Hindi, na? But shall we don't shall we know Hindi?
తోడా తోడా ఇక్కడ కామెడీ ఏంటంటే ఇక్కడ ఇక్కడున్న నేపాల్ వాళ్ళందరికీ హిందీ వచ్చు, మా ఒక్క మా ముగ్గురికి తప్ప.
Hindi नहीं आता है.
ஹிந்தி தொடா தொடா. அவங்க நான் பர்மிட் எடுக்க போவோம். அவங்கள்ட்ட கேட்டேன் என்ன லாங்குவேஜ்னு என்ன கேட்டேன், நேபாள் லாங்குவேஜ் கேட்டேன்.
ఓకే, ఇంక నేనైతే బయలుదేరుతున్నా. ఇంక నా సిమ్ కూడా సిగ్నల్ రావట్లా, ఒకదానికేమో ఆరు అని పడింది, కాల్ చల్తాయో లేవో కూడా తెలియదు నాకు, చూడాలా.
அவன் ஹிந்தி என்ன நேபாள் லாங்குவேஜ் எனக்கு டவுட் நான் வந்துட்டு அவங்க நான் இங்கிலீஷ் தொடா தொடா, நான் ஹிந்தி தொடா தொடா.
ஐ கட்டு எங்க கோழி பிடிக்க சரி திறப்போம் பரவாயில்ல பாப்போம்.
Sidhu, for safety purpose, shall we do one thing? Uh, shall we buy uh, exchange money the for two more thousand from here itself? Uh?
Hmm?
Shall we exchange the money for two more thousand from here itself? Uh? It's because sometimes, if in case if the bank people are denying to give the money, means what will we do? We'll we'll exchange from outside anyhow. That's not that's not a problem. But that lady hundred percent told the five hundred and two thousand is hundred percent banned in Nepal. So in that case, we need to plan according to our safety. So shall we exchange two more thousand from here itself? Uh?
I'm also thinking that only.
Anyhow, hundred rupees, man. Hundred rupees is uh, in coming to our Indian money, just twenty rupees only for uh, our calculation.
Is it on or off?
It's on.
ఫైనల్గా కస్టమ్స్ ఆఫీస్ కాడ నుంచి అయితే బయలుదేరా. మన కాడైతే కస్టమ్ ఆఫీస్ కాడ ఏం ఇబ్బంది ఏం పెట్టలేదు నన్ను అయితే ఇక్కడ మన ఇండియన్స్ని. అదే ఆలోచిస్తున్నా ఇప్పుడు నేను కరెన్సీ విషయం, కొంచెం మార్కెట్లోకి వెళ్ళి ఎక్స్చేంజ్ చేద్దామా లేదా ఎక్కడే ఎక్స్చేంజ్ చేద్దామా అని చూస్తా. ఎక్కడ మంచి రేటు తగ ఇక్కడైతే మామూలుగా వెయ్యి రూపాయలు ఇస్తే పదహారు వందలు వేయాలి, కాకపోతే పదిహేను వందలే ఇస్తారనమాట. వంద రూపాయలు కట్ చేసుకుంటారు కమిషను. అదే ఆలోచిస్తున్నా కరెన్సీ ఎక్స్చేంజ్. నేపాల్లో ఉన్న పర్మిట్ కూడా వచ్చేసింది. పర్మిట్ మన జోబులోనే ఉందా లేదా చెక్ చేయాలి. ఓకే ఉంది, పర్మిట్ జోబులోనే పెట్టుకున్నా. ఇక్కడ వచ్చే కస్టమ్స్ ఎదురుగానే ఒక బార్ ఉంది, బార్లోకి వెళ్ళి మేము డబ్బులు అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నాం. బార్లో ఎక్కువ డబ్బులు ఉంటాయని చెప్పి దగ్గర దగ్గర పదివేల రూపాయలకి అయితే ఎక్స్చేంజ్ చేసా. ఇప్పుడు నేను little then rich in Nepal. Bye bro, super bro, you you very super. ఈ కస్టమర్ ఇతను చాలా మంచి అతను, బాగా అతను కొంచెం మంచి రేటుకే ఇచ్చాడు మనకి, తక్కువే పోయినాయి కంపేర్ చేస్తే. అందరేమో వెయ్యి వెయ్యికి వంద రూపాయలు పట్టుకుంటాము అన్నారు, ఒక్కడే వెయ్యికి యాభై రూపాయలు తీసుకున్నాడు. ఓకే నైట్ అయిపోయింది. మేమంతా మేము అక్కడ కొంచెం వైఫై కూడా ఇచ్చాడు నాకు ఫ్రీగా, మాకు ఫ్రీగా వైఫై పాస్వర్డ్ కూడా ఇచ్చాడు. అవన్నీ చూసుకొని అవన్నీ చూసుకొని ఇంకా బయలుదేరే కాడికే ఇంకా చీకటి పడిపోయింది. ఇంకా నేను శ్యామ్ అయితే బయలుదేరాం. మా దారి ఏం లేదు, నేపాల్ ఎంట్రీ అయిన తర్వాత
Go no.
we are in Nepal night drive. Yes, this is Nepal.
Back in the Nepal, buddy. Where we go from here, we need to blast the Nepal. That's all.
<laughs> That's guy fear.
సూపర్. అవునా, మొత్తానికి ఇదే రూట్ ఒక ఐదు వందల కిలోమీటర్లు అయితే పోవాలి. ఇంకా డైరెక్ట్ పోఖరా, మినీ గోవా అని చెప్పుకోవచ్చు. మన నేను పోఖరా తర్వాత కాఠ్మాండు, ఈ రెండు లొకేషన్సే నేను పెట్టుకున్నాను నేపాల్. ఏడు రోజులు పర్మిషన్ అయితే తీసుకున్నా, పర్ డే టూ హండ్రెడ్ పడింది. ఓకే రైట్, బయలుదేరదాం పదండి. ఎక్కడ ఆగుతాము ఇంకా అక్కడ కెమెరా ఆన్ చేస్తా. ఆవులు రోడ్డు మీద ఎంత ఎక్కువ ఉన్నాయో, సైకిల్లో కూడా దొక్కుతా పోతున్నారు నేపాల్లో నైట్ పూట. నైట్ ట్రిప్ నైట్ పూట నేపాల్లో కొంచెం రిస్కే. అసలు స్ట్రీట్ లైట్స్ లేవు, హైవే లైట్స్ లేవు. నెక్స్ట్ చూడండి ఆవులు చూడండి ఎలా ఉన్నాయి, రోడ్డు మీద పనుకో ఉన్నాయి. ఫస్ట్ టైం నేపాల్లో తింటున్నాం స్టీ ఇక్కడ నేపాల్లో వాళ్ళ టేస్ట్లో. Bro, how is the Nepal taste? Nepal taste
Amazing.
same all like India?
Ghee is extra.
Ghee is extra.
Yeah, it giving ghee flavor very well.
Okay, నేను ఇక్కడ సో లోకల్ నేపాల్ సమోసా అయితే ఒకటి చెప్పుకున్నాము, తినేసి బయలుదేరతాం. చూడండి మేమైతే ఈ ఆగిన హోటల్లోనే టెంట్ వేసుకున్నాం చూడండి. ఏంటండి అక్కడ బైక్స్ అయితే పార్క్ చేసాం, ఇక్కడే బయట టెంట్ వేసుకున్నాం, ఇంకేడే పనుకునేస్తాం. Okay bye, good night. First day నేపాల్లో tent వేసుకుంటున్నాం.
ఫుడ్కి ఆగాం కదా, కోడిగుడ్లు, నేపాల్ కోడిగుడ్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇదంతా నేపాల్ స్టైలు. నేపాల్లో ఎక్కడికి వచ్చినా చూడండి ముందు అయితే ఉంటుంది ఆ హోటల్లో. ఏ హోటల్కి వెళ్ళినా ముందు ఉంటుంది, ఫుడ్ ఉంటుంది. బారా అంటే ఆల్ ఇన్ వన్ అంటున్నారు. బ్రెడ్ చూడండి, నేపాల్ బ్రెడ్, నేపాల్ సమోసా. ఇప్పుడు నేను తినేది వచ్చి నేపాల్ కరెన్సీలో ఎంత చెప్పారు వీళ్ళు, ఎంతో ముప్పై నలభై నలభై రూపాయలు ఇది. చికెన్ నూడిల్స్ అయితే చెప్పుకున్నాము మూడు నేపాలీ రూపీయే. నేను ఇంక నుంచి అన్ని నేపాలీ రూపీ చెప్తా, మీరు క్యాలిక్యులేట్ ఇండియన్ రూపీగా గూగుల్లో క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అండ్ ఇదండి ఈ బీర్ ఉంది కదా, Nepali rupee two two hundred rupees, మన ఇండియన్ రూపీస్లో వన్ ట్వంటీ రూపీ ఈ బీరు, నేపాలీ లోకల్ బీర్. ఇక్కడ చూడండి ఎక్కడ పోయినా లిక్కర్స్ అయితే ఉంటున్నాయి, అందువల్ల నేను చూపిస్తున్నా.